హాయ్ హలో నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ అబ్బాయి శ్యామలని. ఇవాళ రెసిపీ వచ్చేసి గులాబ్ జామ్ అండి. ఈ దివాళికి ఇలా స్పెషల్గా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. గులాబ్ జామ్ అందరికీ వస్తుంది, కానీ ఫస్ట్ టైం ఎవరైనా ట్రై చేస్తుంటే న్యూలీ మ్యారీడ్ వాళ్ళైతే డెఫినెట్గా ఈ టిప్స్ అయితే ట్రై చేయండి, బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. గులాబ్ జాముని కూడా వీడియో చేయొచ్చు అనుకోవచ్చు, కాకపోతే న్యూలీ మ్యారీడ్ వాళ్ళకి కొందరికి రాదు కాబట్టి ఇలా అయితే వీడియో రూపంలో చూపిస్తున్నాను. ముందుగా అయితే వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. గులాబ్ జామ్ ఇష్టం ఉన్నా కానీ ఒక లైక్ అయితే చేయండి, అలాగే కామెంట్ చేయండి. ముందుగా అయితే దీని అయితే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఇక్కడైతే నేను గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి గులాబ్ జామ్ ప్యాకెట్ మనం ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు, కాకపోతే డెఫినెట్గా డేట్ అయితే చూసుకోవాలి. ఎక్స్పైరీ డేట్ అయిపోయినట్టు అయితే వాడొద్దండి, వాడితే సరిగ్గా రాదు. మనం ఎక్స్పైరీ డేట్ చూసేసుకొని తీసుకోవాలి. ఇక్కడైతే నాకు ఒక ప్యాకెట్ తీసుకున్నాను. ఆ ప్యాకెట్లో ఒక రెండు కప్పుల గులాబ్ జామ్ పౌడర్ అయితే ఉంది. ఇన్స్టెంట్ మిక్స్ అండి ఇది. వేసేసుకొని దీన్ని లంప్స్ ఉంటుంటాయి కదా అక్కడక్కడ, వేళ్ళతోనైతే నలిపేసుకోవాలి. మొత్తం పొడిగా అయితే చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న పొడిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నెయ్యి ఫ్లేవర్ కోసం, అలాగే వచ్చేసి ఉండలు స్మూత్గా రావడం కోసం వేసేసుకున్నాను. నెయ్యి వేసేసుకొని నెయ్యిని కూడా మొత్తం వేళ్ళతోనే కలుపుకోవాలి. నేను ఇక్కడ వీడియోలో ఫాస్ట్గా చూపిస్తున్నాను కానీ చాలా స్మూత్గా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇక్కడ మీరు నీళ్ళతోనే తడుపుకోవచ్చు, లేదంటే పాలతోని కూడా తడుపుకోవచ్చు. పా పాలైతే కాచి చల్లార్చిన పాలైతే తడుపుకోవాలి, కొద్దిగానే పడుతుంది. తడిపేసి వాటిని ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనము సిరప్ కోసము షుగర్ సిరప్ అయితే తీసుకున్నాను. మీకు ఇక్కడ షుగర్ ఇష్టం లేదనుకుంటే బెల్లంతోనైనా చేసుకోవచ్చు, అలాగైనా బాగుంటుంది. నేనైతే గులాబ్ జామ్ని షుగర్తోనే ట్రై చేస్తున్నాను. షుగర్లో వచ్చేసి రెండు కప్పుల పిండి అయింది కాబట్టి నేను రెండు కప్ ఒకటిన్నర కప్ అయితే షుగర్ తీసుకున్నాను. ఇక్కడ షుగర్ వచ్చేసి ఒక్కొక్కసారి మనకి సన్నగా వస్తుంది, లావుగా వస్తుంది. లావుగా ఉన్న షుగర్ అయితే కొంచెం స్వీట్గా ఉంటుంది. కొంచెం చక్కెర సన్నగా ఉన్న వాటిలో షుగర్ అనేది కొంచెం సప్పగా అయితే ఉంటుంది. మీరు ఎప్పుడైనా అలా చూసారా? నేనైతే అలా చూసాను కాబట్టి ఒక ఒకటిన్నర కప్పు షుగర్ తీసేసుకొని వాటర్ అయితే ఒక రెండు కప్పులు వాటర్ వేసేసుకోవాలి. మీకు సిరప్ ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొక కప్పు ఎక్కువ యాడ్ చేసేసుకొని వేసేసుకొని సిరప్ అనేది మొత్తం చక్కెర కరిగే వరకు మొత్తం బాగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటేనే మనకి ప్యాన్ అంటకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సిరప్ వచ్చేసి కొంచెం జిగురుగా అయితే రావాలి. గులాబ్ జామ్కి పల్చగా అయితే ఉండకూడదు, కొంచెం జిగురుగా. అలాగే వచ్చి పాకం అయితే అవసరం లేదు, కొంచెం చేతులకి జిగురు అంటుతే సరిపోతుంది. అలా పాకం అయ్యాక దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. మీకు కావాలనుకుంటే ఇలాచీ ఫ్లేవర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలాచీ ఫ్లేవర్ ఏమీ యాడ్ చేయలేదు. మనం ముందుగా నన్ను పెట్టుకున్న తడిపి పెట్టుకున్న గులాబ్ జామ్ ఉంది కదా, అది వేసేసుకొని ఉండలుగా అయితే చేసేసుకోవాలి. ఇక్కడ ఉండలు కూడా ఎక్కువ ఫ్రెష్ చేసి అయితే ఏం రుద్దాల్సిన అవసరం లేదు. వీడియోలో నేను ఫాస్ట్గా పెట్టాను కానీ చాలా స్లోగా మనం రెండు చేతుల్లో ఉన్న మరి ఫ్రెష్ చేయకుండా రౌండ్గా చూస్తే రౌండ్ బాల్లాగా వస్తే క్రాక్స్ లేకుండా చేసేసుకుంటే సరిపోతుంది. మిగతా పిండిని కూడా సేమ్ అదే విధంగా ఉండలైతే చేసేసుకోవాలి. ఇక్కడైతే కొంచెం మీడియం సైజ్ ఉండలే చేసేసుకోవాలండి, ఎందుకంటే మనం డీప్ ఫ్రై చేసినప్పుడు అవి నూనెలో ఉబ్బుతాయి కాబట్టి. నూనెలో ఉబ్బినాక ఇంకా కొంచెం మనం సిరప్లో వేసినప్పుడు ఇంకా లావ్ అవుతాయి. లావ్ అయినప్పుడు మనం గులాబ్ జామ్ తీసుకునేటప్పుడు అవి విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొంచెం మీడియం సైజులో చేసేసుకొని పెట్టేసుకుంటే సరిపోతుంది. డీప్ ఫ్రై తగ్గట్టుగా ఆయిల్ అయితే నేను ముందుగానే పెట్టేసుకున్నాను. కొంచెం వేడి ఎక్కిన వెంటనే మనము గులాబ్ జాములను నూనె కొద్దిగా వేడి అయితేనే సరిపోతుంది. మరి వేడి అయ్యి ఫుల్ వేడి అయ్యాక డీప్ ఫ్రై చేసినామనుకో పైన లేయర్ మాత్రమే కాగుతుంది, తర్వాత లోపల లేయర్ అయితే కాగకుండా పిండి పిండిగా ఉంటుంది. ఇక్కడ ఒక టిప్ షేర్ చేస్తానండి. మనం బాల్స్ అన్నీ ఈవెన్గా కాల కావాలి కాలాలి అనుకుంటే ఇక్కడ నేను చూపించిన విధంగా గరిటెతోని పైన మొత్తం రౌండ్గా అంటుంటే మనకు వచ్చేసి బౌల్స్ అన్నీ బాగా బ్రౌనిష్లో వస్తాయి. మరి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం పాకంలో వేసాక కొంచెం కలర్ అయితే తగ్గుతుంది. అందుకోసం కొంచెం కొంచెం డార్క్లో వేసుకున్నాం అనుకో లోపల వరకు పిండి లేకుండా గులాబ్ జాములు బాగా కాగుతుంది. అలాగే వచ్చేసి గులాబ్ జామ్ కూడా చాలా పర్ఫెక్ట్ కలర్తో వస్తుంది. చూసారు కదా, ఇంత పర్ఫెక్ట్ కలర్తో అయితే వస్తుంది. ఫస్ట్ టైం నూరి మ్యారీడ్ వాడు ఎవరైనా చూస్తున్నట్టయితే డెఫినెట్గా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సిరప్ కూడా చాలా చిక్కగా వస్తుంది. మీకు ఇంకా ఎక్కువ సిరప్ కావాలనుకుంటే ఇంకొక కప్పు షుగర్ ఎక్కువ యాడ్ చేసేసుకొని ఇంకా కొంచెం సిరప్ చేసుకుంటే సరిపోతుంది. నాకైతే గులాబ్ జాములకి తగ్గట్టుగా సిరప్ వచ్చేసింది, ఉండలకి బాగా పట్టేసింది. కొంచెం చిక్కగా చేసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే వచ్చేసి మనము ఉండలు పాకంలో వేసేటప్పుడు పాకం అయితే వేడిగా అయితే ఉండాలి. అలా ఉంటేనే మనకి ఉండకి పాకం అనేది బాగా పడుతుంది, లోపల దాకైతే వెళ్తుంది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా చూసుకుంటే ఇలా ఉంటుంది గులాబ్ జామున్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు రుచి ఎలా ఉందో తప్పకుండా ఫీడ్బ్యాక్ కమెంట్ చేయండి. ముందుగా అందరికైతే అడ్వాన్స్గా హ్యాపీ దివాళీ.
అలాగే వచ్చేసి మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching video. Thank you for your time.